అనుకున్నట్లే గుడిలోని బొమ్మల్లాగా ఇరువురు పక్క పక్కన కూర్చొని పురాణ ఉపక్రమించినారు. నేను లేక ఆ
అన్నయ్య, ఇప్పుడే ఆరంభించినాము, ఎన్ని అబద్ధములు కాలేదు. ఆ నేడింత ఆలస్యమైనందులకు
అమ్మాయి నా అవస్థ ఏమని చెప్పమంటావు?
ఏమైనా అన్నయ్య?
పైన బట్ట వేసుకొని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్లు మీ వదిన పటక్కిన దుమ్మింది దాని తస్సదియ్య.
ఆ వచ్చేసరికి అయ్యయ్యో
ఆ అయినా వెనక తుమ్ము మందులకు మంచిదందురు కదా అని
కదా ఏమి ఏం చేశారు?
గుమ్మంలోనికి వచ్చేసరికి పిల్లి ఎదురైంది. దాని అమ్మ కరువు మాడ దానికి పిండా పెట్టా. ఆ ఆ పైన వెనుకకు మరలి అర్జెంటుగా మీ వదిన రెండు తిట్టి పైబట్ట దండమున వేసి రవ్వంతసేపు చాప మీద చతికిల్ల పడి మరల ప్రయాణమై వీధి గుమ్మంలోనికి వచ్చింది కదా.
తిట్టి వేసి మంచి పని చేశారు.
గోయిందా గోయిందా.
మరలా మరి ఒక దుశకర్మ ఏమి మిత్రమా?
కాక మరేముంది మిత్రమా, నమ్మినాంచారమ్మ కొత్త కుండ చేత బొచ్చుకొని ఊపుకుంటూ ఎదురొచ్చి అటు కొట్టిందనుకో. ఆ బాబా ఎక్కడో తగిలింది కనుక సరిపోయింది, కానీ తగలరాని చోటు తగిలింది నా బ్రతికి ఏమయ్యేది? అప్పుడు నాకు ఎక్కడలేని కోపం వచ్చింది. కానీ తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్న సుమతి మీది జ్ఞప్తికి వచ్చి ఆ కోపాన్నంతా కడవన్న దిగమింగుకొని వచ్చేసా బావా. ఆ పైన ఆ పైన రెండు దుశ్శకునంలో సుశకునంతో సమానమన్న మాట గట్టికి వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ వచ్చేసా. అయినా దుశ్శకున ఫలం ఊరకపోవునా ఏటిగడకు చూరకు కూడా వాడు మాయమైనాడు.
మా ఇంటే లేడా అక్కడ?
ఎవరు లేరయ్యా. అయినా మీ నాన్నగారు పట్టణమంతా విడిచి ఊరికి ఇవల కాపురం ఎందుకు పెట్టినారో గాని ప్రతిరోజు వచ్చిపోయే మాలాంటి వారికి బహు కష్టంగా ఉన్నదయ్యా. అంతటా అరవగా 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 పడవాడు ఏ కాలు ఏ కళ్ళు పాకలో నుండి ఊడిపడి నన్ను ఇవల పడవేయించినాడు.
మొత్తాన్ని చెరవేసినాడు.
ఆ చేరవేసినాడు. ఏం లాభం? దాంతో అల్లి పొద్దు మొక్కిన దుశ్శకున ఫలము సజీవమై ఇక్కడను ప్రత్యక్షమైనది.
అదెట్లు మిత్రమా?
ఎట్లేమిటి? వినవలసిన పురాణం కొంత వికలమైపోయినది కదా.
నీ వినవలసినది ఏమి మించిపోలేదయ్యా. నిన్నటి పతివ్రత ధర్మ చట్టంలోనే ఉంటివి. అవునా రాధా?
అయ్యయ్యయ్యయ్యయ్యో, అది ఏనయ్యా ముఖ్యంగా నాకు కావలసింది. అది పోయి మించిపోయినందుకే కదా నేను ఇంత నెత్తికి నోటికి చేతి కొట్టుకొస్తున్నది.
అదేంటి మిత్రమా, నీవు పురుషుడవు కదా.
ఆ అనుమానమా బావా?
అది కాదు, నీవు పురుషుడు కదా, పతివ్రత ధర్మ చట్టములపై నీకు ఇంత పాములు ఎందులో కానీ నా సందేహం.
ఆ ఆ నా కోసం అనుకుంటువా? కాదయ్యా, మా ఇంటి దానికి ఉపదేశించు నిమిత్తము.
ఓ,
అయినా ప్రపంచంలో ఎవరు ధర్మం విన్నను ఇతరులకు చెప్పుతుంటే కదా.
ఇది మా చాలా చక్కగా చెప్పింది మిత్రమా. ఇతరులకు మందు తెలుపగా మిత్రమా, ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే.
ఆ అంతే బావా.
ఇతరులకు నీతి గరపగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే. ఇందాక కరెంటు పుల్లయ్య గారు నాకు రెండు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారిని ఆ దేవుడు ఎల్లవెల్లా కాపాడాలని కోరుకుంటున్నాను.
అమ్మాయి, నీ ఆయన చిలక పలుకులు అనక వినవచ్చు కానీ ముందు పురాణం కానీ.
ధని అధనుడు రూపతి గొప్పని వాడు వివేకి మూఢబాహుడు అరోగుడు అంగద ప్రతిపాదింపవలయో అంగద ప్రతిపాదింపవలయో కామధ్వంసి.
ఓహో ఓహో, వరాలకెత్తున్న ఎత్తైన పద్యము బావగారు. దీని తర్వాత చిన్నగా మేము వల్ల వేసేట కానీ అరటి పండుచినట్లు దీని భావమంతయు నాకు అర్థమయ్యేటట్లు చెప్పవయ్యా.
మిత్రమా, ఈ పద్యముకు అర్థం చెప్పమన్నా?
అవునవును.
భర్త ధనవంతుడు కానిము, దరిద్రుడు కానిము, ఆరోగ్యవంతుడు కానిము, రోగి కానిము, భార్య అతని ఎల్లవేళలా సేవింపవలని దాని అర్థం.
ఓహో ఓహో, కవి బ్రహ్మ ఏమి పద్యం ఏమి పద్యం ఏమి పద్యం చెప్పినాడో. అతడింత కనుక బ్రతికి విమ్మిన పరదీశ పచ్చడి పంచదార నోట ఊరకపోతున్నా. ఆ అయినా బావా, ఈ పద్యం వినిపించిన మా ఇంటి దానిలో మరి లేవదు. చూడు, మా ఇంటి ఎదుటి వ్యాపారి పంతులు మూడో పెళ్లి పిల్లము కానీ ఆ మూడే తల్లి ఇప్పటికీ తర్వాత ఎన్నో.
మూడే
కంటే కాసుల పేరు అవేమో నాకు సరిగా గుర్తు రావు గాని మీది నుండి కింది వరకు ఏమేమో తగిలించుకొని రోజు బొమ్మలాగా వీధి బొమ్మ దగ్గర నిలుచుండున్నప్పుడెల్లా మా పొడగట్ట, అదే మా జగేశ్వర పొత్తు మా ఆవిడ, ఆ పిల్లను నాకు చూపి నేను తనకు అలా దిగబోయలేకపోయానని అది అనేది మాటలు, దాని ముక్కు విరుపులు, మూతి విరుపులు, రుసరుసలు, విసవిసలు, అప్పప్ప అనుకోవడానికి సిగ్గు ఉందయ్యా
అన్నయ్య
బావా. ఆ పైన నా కన్నులు గుంట కన్నులట, అందులోనూ కొంత నిజమున్నది. కానీ ఏనాడు కాపురానికి అడ్డు రాలేదే బావా. నా ముక్కు బొర్ర ముక్కట,
వింటున్నానండి.
అందులోనూ కొంత నిజమున్నది.
చూసావా మా వదిన గారు ఎన్ని పేర్లు పెట్టారు
కానీ ఏనాడు కాపురానికి అడ్డు రాలేదే బావా. నా దౌడలు మొక్కినవుడలట, అందులోనూ కొంత నిజమున్నది. కాపురానికి అడ్డు రాలేదే. మాటాడిన తుమ్మల తుమానట, సరిచేరిన పొడుము కంపట. అసలు పుట్టినాడే నా అవతారం చూసి అది అసహించుకున్నదట.
అన్నయ్య. మా వదిన చక్కగా చదువుకునేది కదా,
ఆ ఆ
చదువుకోలేదా? చదువు
బాగా అదే వచ్చిన చిక్కమ్మ,
ఏమిటి మిత్రమా? చిక్క
అదే దానికంతా అదరిపాటు, పొగరు, గర్వము. మన మన గర్వం. అయినా ఈ కాలపు ఆడవాళ్ళు,
ఎవరి పేరు?
నెరవాడ మౌలిరెడ్డి.
నెరవాడ మౌలిరెడ్డి గారు వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారిని ఆ ఎల్లవెల్ల ఆ పరమేశ్వరుడు కాపాడాలని కోరుకుంటున్నారు.
కళాభిమానంతో నెరవాడ ఏ ఏ పేరు మౌలిరెడ్డి గారికి నమస్కారం. వారు నన్ను ఆశీర్వదిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతి పరమేశ్వరుడు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాను.
అయినా ఈ కాలం అడంగులు అడంగులు కాదమ్మా. మర్యాదలు మంట కలిసినవి, కట్టుబాట్లు కాలిపోయినవి, ఎక్కు సిగ్గు లేక కలిసినవి, పని పాటలు పొదలం కలిసినవి, పనికి మాలిన దేశాలు, పట్టరాని రోసాలు, రాష్ట్రాలకెక్కిన రాద్ధాంతాలు, సిగ్గుమాలిన సిద్ధాంతాలు. ఇంకా కొంతకాలం ఇట్లే నడిచిన మగవారి నోట మన్నే తల్లి.
నాయనా బిల్వమంగళ.
నాన్నగారు ఎందుకో పిలుస్తున్నారు. అయ్యా వచ్చుతున్నా.
అన్నయ్య, మామగారు ఎందుకో స్వయముగా వచ్చి పిలిచారు.
అమ్మా, ఎందులక మన పురాణం మంట
అంతేనంటారా? అంతేనా?
ఏ కాదు తల్లి, ఇది ఎంత ఇందాకటి దుశ్శకున ఫలమే.
అవునవును.
చూడు, చెడు శకునము అమ్మాయి పొద్దునంతా తగులుతున్నది చెడు శకునము, వద్దన్నా నన్ను వదలడం లేదమ్మా. చెడు కలయు అర్ధరాత్రి హరిశ్చంద్ర మహారాజు కలగన్నాడు. మధ్యాహ్నానికి బ్రతుకు భస్మాన్ని తల్లి. చెడు స్నేహము, చెడు స్నేహము చేసినందువల్లనే కర్ణుడంతటి మహాయోధుడు కురుక్షేత్ర సంగ్రామంలో కుక్క చావు చచ్చాడమ్మా. అంతేకాదు తల్లి, చెడు సెల్లులు అమ్మాయి. అవునమ్మా, పుట్టుకతో ఏ మానవుడు చెడ్డవాడు కానట్లే కయాదిలో ఏ సెల్లు చెడ్డది కాదు. కానీ
అంతేలే.
కానీ మానవుడి మనస్సును చెడు ఆకర్షించినంత సులభంగా మంచి ఆకర్షించలేదు. కావున మానవుడు సెల్లులోని మంచితనాన్ని చూపుడు వేలుతో పక్కకు నెట్టి తనకు కావలసిన చెడునంతయు ఆసాంతం ఆస్వాదించి ముందు తాను చెడి చెల్లులు చెడ్డవి చెల్లులు చెడ్డవి అని నింద వేయుతున్నారమ్మా.
ఏంటి? అవునా అన్నయ్య?
పరనింద మానవ సహజము కదా. అంతేకాక వివాహ సమయాలలో ఈ వివాహ సంబంధాలు సైతము ఈ సెల్లుల నుంచి చిల్లులు పడిపోతున్నవేమో.
అవునవును.
లవ్ మ్యారేజెస్ కి సెల్లులు పుట్టినిళ్ళైపోయాయి. అదిగో బావగారు ఇటే వచ్చుతున్నారు.
వస్తున్నారు.
రాధా, ఈ పూట పురాణం నిలిపివేము.
అయ్యయ్యో, పొద్దు వాడలేదు, భుక్తాయాసము తీరలేదు, అంతలో ఏమి తొందర పని వచ్చి నీ ఆసన్నమైనదయ్యా నీకు?
మిత్రమా, మరి ఏం లేదు. నాన్నగారు నేటి నుండి వ్యాపారం అంతా ప్రత్యేకంగా నా మీద విడిచి విశ్రాంతి తీసుకోవాలని నిశ్చయించుకున్నాను. ముందు లేదా వర్జం ఉన్నదంట, శీఘ్రంగా రమ్మని ఆజ్ఞాపించారు.
అట్లయినా నీకు కార్యభారం అధికమై ఆయాసం కలిగించలేమో కదా నాన్న.
నాకు అట్టి ఏమి కలదు రాధా, ఏమి చెయ్యను? తండ్రి గారికి విశ్రాంతి కలిగించు నిమిత్తము తల ఎగ్గదలుచుకున్నాను రాధా. ప్రాయము వచ్చినంత గృహ భారము మూపున దాల్చి తండ్రికి హాయిగా కూర్చుండుటకు అనువైన విరామము ఎవండు చేయును వాడే పుత్రుడని చెప్పక చెల్లును. వార్తకంబుల స్వీయ తను భవ ప్రగతి చేత సపర్యలుగాచు నాగదే. రాధ, నా ప్రయాణానికి ఏర్పాటు గమనించు.
అటునే ప్రాణేశ్వర.
బావగారు,
రాధ, త్వరగా.
ఈ విషయం నీకు ఇప్పుడిప్పుడే తెలిసిందన్నమాట. అవునా?
అవును మిత్రమా.
కాదు, నాకు ఈనాడో చిన్ననాడే తెలిసి మా నాన్నగారికి ఆ రోజుల్లోనే కావలసినంత విరామం కల్పించినానయ్యా.
అదేంటో మిత్రమా?
ఎట్లేమిటి, ఆయన పొడుగు గుండ్లు పగలగొట్టి సీఎంగా పొడుగు చేసుకుని అవస్థ తప్పించినాను. కుళాయి గుడ్డలను కోసల కింద దించి పూట పూటకు పులుముకున్న అవస్థ తప్పించినాను. అంతేకాదు మిత్రమోయ్, పంచాంగములను దించి గాలిపటములను కట్టి వచ్చిపోయేటి వారికి ముహూర్తములు పెట్టు బాధ కూడా తప్పించినానయ్యా.
ఇంకా ఉన్నాయా? ఆహా, చాలా మంచి పని చేశావు మిత్రమా.
ఏమో నాకు దోచింది చేసినాను కానీ బావా, నీ ఈ పరిస్థితికి అంచిన నా మనసంపున ఒక సందేహము మొలకెత్తుతున్నదయ్యా.
చెప్పు మిత్రమా.
ఏమున్నదయ్యా, చెప్పుకు నొచ్చుకోవుగా.
అదేంటి మిత్రమా?
సరే, ఈ ప్రపంచంలో మహాప్రబలమైన వ్యవస్థలు రెండే రెండు. ఒకటి వ్యభిచారం.
దాంతో మనకేం పని అయ్యా?
ఆ దగ్గరికి వచ్చినప్పుడు కానీ తెలియదు ఏ దాని సంగతి ఎప్పటికీ.
రెండవది వ్యాపారం. ఈ రెండింటిలో పడ్డ జీవుడు గుడిసెలో పడ్డ ఎలకలాగా గిలగిలా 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 కొట్టుగా సావవలసిందే గాని బయటి ప్రపంచాన్ని చూడలేడయ్యా. కావున వ్యాపారమైన మహాసముద్రంలో నీవు కూడా లాభ నష్టాలు అనే అలల మధ్య చిక్కి నొచ్చి అలసి సొలసి ఈ రోజు ఇంకెందుకు లేని మన పురాణ ప్రమేయమే మరతువేమో.
మిత్రమా, ఎన్ని కార్యభారముల మీద పడ్డను, ఎన్ని కార్యభారముల మీద పడ్డను మన దోస్తికి ఎన్నడూ భంగం కలిగింది మిత్రమా.
మహాప్రసాదం
కుమ్మర పురుగు పంకమున గృమ్మనుచున్ మలినంబు మేనా లేశంబులు అంటకుండ తను సాగునా లౌకిక వృత్తులందు నిత్యంబు చరించుతుండెను. శవమందు సతీయ వాసనలు క్రముగ వివేకమంతంగా మిత్రమా. ఆ మిత్రమా, ఈ గోష్ఠి రాత్రులకు మార్చుకుందామా?
బావా, ఆహా మహాప్రసాదము.
మీ సోదరి భోజనం ఏర్పాటు చేసింది, భోజనం వెలుగు కూడా.
ఆహా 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 పద పద బావా, వివాహ భోజనము వింతైన వంటకము.